అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాషా సొల్యూషన్స్లో గాంధార విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గాంధార విద్య అన్న, పీనియల్ గ్లాండ్ యాక్టివేషన్ అన్న, మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్ అన్న అన్నీ ఒకటే. వాస్తవానికి దివ్యత్వంతో నిండినటువంటి పీనియల్ గ్రంథిని ఎవరైతే జాగృతం చేసుకుంటారో వాళ్ళ ఇంద్రియాలు పూర్తిగా వాటిలో ఉన్నటువంటి శక్తి ఉన్నది ఉన్నదంతా హండ్రెడ్ పర్సెంట్ యాక్టివేట్ అయ్యి ఈ భూతలంలో మీరు జీవించే జీవితం అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. అలా ఈ పీనియల్ గ్లాండ్ని యాక్టివేట్ చేసుకునే ఈ విద్యనే గాంధార విద్య అని అంటారు. అంటే జ్ఞానేంద్రియాలని వాటి సామర్థ్యం సహజంగా ప్రతి జ్ఞానేంద్రియానికి ఎంత శక్తి ఉందో అంత శక్తిని మీ వినిమయంలోకి తెచ్చుకొని వినియోగించుకునే విద్య. ఈ విద్య సాధారణంగా ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల లోపు వయసు ఉన్న పిల్లలు మాత్రమే, ఆ వయసులో ఉన్న పిల్లల పీనియల్ గ్లాండ్ మాత్రమే పూర్తిగా తనను తాను యాక్టివేట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. పదిహేను సంవత్సరాలు దాటిన తర్వాత పీనియల్ గ్రంథిలో ఉన్నటువంటి ఆ సున్నితమైన జ్ఞాన సంబంధమైనటువంటి కండరాలు నెమ్మదిగా ముడుచుకుపోయి, అంటే తనలో ఉన్న ఆ దివ్యత్వపు జ్ఞానకు సంబంధమైనటువంటి ఆ విషయాలన్నింటినీ తనకు తానుగా లోపల మూసివేసుకుంటుంది. అందుకే ఆధ్యాత్మిక సాధకులు ఎవరైనా ఎలాంటి సాధనైనా పీనియల్ గ్రంథిని జాగృతం చేయడం కొరకే. అది జాగృతమైతే తప్ప జ్ఞానం నీలో ఓపెన్ అవ్వదు. అందుకే ఈ గాంధార విద్యను తెలుసుకొని దానిని ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు పిల్లల చేత చేయించే ప్రయత్నం మీరు చేయాలనుకుంటే అది ఆ విద్యను నేను నేర్పిస్తాను. ఎవరికైతే ఈ విద్య నేర్చుకోవాలని ఉందో వారు ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకుంటే సౌలభ్యాన్ని బట్టి ముందుగా ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పిల్లల డీటెయిల్స్ ఫోటో పంపిస్తే వాళ్ళు ఉన్నటువంటి ఆ పీనియల్ గ్రంథి స్థితిగతులను బట్టి ప్రత్యేకంగా సెలెక్ట్ చేసుకొని మరీ వాళ్ళకి విద్య నేర్పించడం జరుగుతుంది. ఎవరికి పడితే వాళ్ళకి నేర్పించడం కుదరదు. మీ ఇంద్రియాలను, మీ పిల్లల భవిష్యత్తును అన్ని కోణాలలో మూడు వందల అరవై కోణాలలో తీర్చిదిద్దాలనుకుంటే ఈ ప్రయత్నం చేయండి. నమస్తే.